చాలా జాగ్రత్తగా చూసుకో.
సరే అయ్యగారు, దీన్ని బాగా జాగ్రత్తగా చూసుకుంటాను. ఈ బ్లాక్ డక్ నాకు తలనొప్పి తెప్పిస్తుంది. దీన్ని ఎలా చేయాలి? అందరు దానితో పాటు తినదు, త్రాగదు, నిద్రపోదు. అరే, దీనికి ఏమైందో? అరే, చనిపోయిందే. ఎవరు నన్ను చూడలేదు కదా, దీన్ని పాతి పెట్టేస్తా.
అరే రవి అక్కడ ఏమో చేస్తున్నాడే. అరే బ్లాక్ డక్కుని పాతి పెడుతున్నాడే. అట్లా. అరే రవి ఇలా రారా, ఈ కూరగాయలు కోసి పెట్టరా.
అక్క, నేను బాతులు కాయాలక్క.
నేను చెప్పింది చేయకపోతే బ్లాక్ డక్కును ఆ బ్లాక్ డక్
అక్క అక్క వద్దక్క, వద్దక్క, చేస్తానక్క. అయిపోయిందక్క.
ఏ రవి
దా చెప్పండి అక్క, ఎందుకు పిలిచావు? అక్క, నేను బాతులను కాయాలక్క.
నేను చెప్పింది చేయకపోతే బ్లాక్ డక్కును ఆ బ్లాక్ డక్కును
చేస్తానక్క, చేస్తానక్క, చేస్తానక్క.
సరే పో.
ఒక్క తప్పు చేసి ఇన్ని పనులు చేయవలసి వస్తుంది. ఈ పనులతో నేను అలసిపోతున్నానే. రేపు పొద్దున అయ్యగారికి చెప్పేస్తాను, జరిగినదంతా చెప్పేసి అయ్యగారు నన్ను క్షమిస్తారు. అయ్యగారు, అయ్యగారు, తొందరపాటులో నేను ఒక తప్పు చేశాను.
ఏం తప్పు చేశావురా?
మీ- మీరు ఫారెన్ నుంచి తెచ్చిన బ్లాక్ డక్ ఉంది కదా, దాన్ని నా నా చేతి కర్ర దాని మీద విసరగానే అది చనిపోయింది. నన్ను క్షమించండి అయ్యగారు.
ఆ రోజే నిన్ను చూశాను, ఆ రోజే నిన్ను క్షమించాను. నువ్వు ఎప్పుడొచ్చి క్షమాపణ అడుగుతావని ఎదురు చూస్తున్నాను.
అయ్యగారు నన్ను క్షమించారు. ఏయ్,
చాలా హుషారుగా ఉన్నావురా ఈరోజు.
ఏం లేదక్క.
ఏదోరా ఉన్నావు. సర్లే, ఈ బట్టలు ఉతికి పెట్టు.
ఇప్పుడు నీ పని నీదే, నా పని నాదే. అయ్యగారికి జరిగినదంతా చెప్పేశాను.
నన్ను క్షమించు రవి, నీతో ప- అన్ని పనులు చేపించినందుకు, కష్టాలు పెట్టినందుకు నన్ను క్షమించు.
సరే అక్క, నిన్ను క్షమించాను.